Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి 16th December నుంచి 31 December వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. ఒక విషయం తెలుసుకోండి, మీరు ఎప్పుడు ఏ రాశి ఫలాలు చూసేటప్పుడు కూడా కేవలం గోచరం చూడకండి, మీ జాతకం లోపల ఉన్న గ్రహస్థితి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకలా అంటే మన జాతకం అది మన కోసమే ఉన్నది. ఇది సామూహికంగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఇలాగే అవుతుందని గ్యారంటీ ఉండదు. కానీ మన జాతకంతో పాటు ఈ జాతకాన్ని కనుక కంపారిజన్ చేసినట్లయితే 100% జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అని అందులో ఎక్కువ స్థానం పొందేది ఏంటంటే దశ. దశ ఏది నడుస్తుంది, ఏ హౌస్ యాక్టివేట్ అయి ఉన్నది, ఆ హౌస్కి సంబంధించిన ప్రిడిక్షన్స్ ప్రెజెంట్ జరుగుతూ ఉంటుంటాయి. ఇక్కడ ప్రెజెంట్ వృశ్చిక రాశి వారు కనుక గమనించినట్లయితే చతుర్థ స్థానం లోపల శని గోచరం జరుగుతుంది. చాలా మంది ఏంటంటే ఈ శనికి సంబంధించిన విషయాల లోపల భయపడుతున్నారు. శనినే మా జీవితం లోపల చాలా ఇబ్బంది తెచ్చాడండి, మమ్మల్ని మా జీవితం లోపల ప్రెజెంట్ చాలా ముంచేసింది, చాలా ఇబ్బందులు పెట్టేసింది శని అనుకుంటారు. కాదు, ప్రెజెంట్ వృశ్చిక రాశి వారికి ప్రాబ్లం నడుస్తుంది శని వల్ల కాదండి. ఎందుకంటే ఓపెన్ మాట్లాడుతాను కాబట్టి శని కాదు. ఎందుకంటే శని మీ ప్రయత్న కారకుడు కూడా, తృతీయాధిపతి శని అవుతాడు, చతుర్థ స్థానంలో ఉన్నాడు. మీ ప్రయత్నం చేస్తున్నారు, ఆ విధంగా రిజల్ట్స్ రావట్లేదు, నేను ఒప్పుకుంటాను. రిజల్ట్స్ తొందరగా రావు, మీరు అనుకున్న వరకు రావు, చాలా ఇబ్బంది ఎక్కువగా అవుతూ ఉంటుంది. కానీ కారణం ఇక్కడ శని కాదండి. కారణం కనుక మీరు గమనించినట్లయితే రాహు కేతు. రాహు కేతు ఒక విషయం తెలుసుకోండి. ఏకాదశ స్థానంలో ఉన్న కేతు ఎలాంటి ప్రభావం ఇస్తాడో ఒక విషయం మీరు లెఫ్ట్ లైఫ్లో ఒక విషయం గమనించండి. కేతు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. మనం చాలా కోరుకుంటున్నాము, మీరు చాలా మంచి పని చేస్తున్నారు, చాలా బాగా పని చేస్తున్నారు. ఎందుకంటే తృతీయాధిపతి చతుర్థ స్థానం నుండి మనసోక్తంగా మీ మొత్తం మనసు పెట్టి పని చేస్తున్నారు. మీరు పని చేయడం వరకే మీది ఉంది, కానీ వచ్చేది వేరే హౌస్ నుంచి వస్తుంది. ఇది కేవలం పని చేయించుకుంటారు, ఇటు పక్క నుంచి రావాల్సి ఉంటుంది. ఏకాదశ స్థానంలో కనుక మీరు చూసుకున్నట్లయితే కేతు ఉన్నాడు. కేతు ఏం చేయిస్తారో తెలుసుకోండి. కేతు ఏదైతే ప్లానెట్ ఉందో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రూట్స్ ఏవైతే ఉంటాయో, అంటే మనం దేన్ని చూసుకొని చాలా చాలా ఎక్కువ ఎగిరిపోయామో, దేన్ని చూసుకొని చాలా మనం రెచ్చిపోయామో, అక్కడక్కడ ఆ విషయాలకి సంబంధించిన విషయాల లోపల కేతు ప్రాబ్లం క్రియేట్ చేయిస్తుంటారు. కేతు ప్రాబ్లం క్రియేట్ చేయిస్తుంటారు. అని మీరు దేన్నైతే చాలా గట్టిగా కోరుకుంటున్నారో అదే మీ నుంచి దూరం చేస్తాడు కేతు. శనిదుడు దూరం చేయడు, శనిదుడు ప్రాబ్లం చేస్తాడు. కానీ కేతు మొత్తం మూలంతో పీకేస్తాడు. కేతు మొత్తం మూలంతో పీకేస్తాడు. కానీ చెప్పాల్సింది ఏంటంటే కేతు ఏకాదశ స్థానంలో ఉన్నా కూడా బుధుడు రాశిలో ఉన్నాడు, ద్వితీయ స్వభావ రాశిలో ఉన్నాడు. ఈ బుధుడు కనుక చూసుకున్నైతే ప్రెజెంట్ మీ రాశి లోపల నడుస్తుంది కాబట్టి ఇప్పుడు 16th తర్వాత మీకు కాస్త అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో 16th తర్వాత కాస్త పాజిటివ్ మీ విషయాల లోపల జరగబోతుంది. మళ్ళీ దేని ఆధారంగా మీకు అది కూడా అనిపించవచ్చు. ప్రెజెంట్ బుధుడు ఏకాదశాధిపతి మీ రాశిలో బుధుడు ఉన్నాడు అంటే పిక్చర్ అయితే కాస్త పాజిటివ్ కనబడుతుంది. అంటే ఈ సినిమా ఈ సినిమా ఈ సినిమా పాజిటివ్గా కనబడుతుంది. కానీ రిలీజ్ అయిన తర్వాత తెలుసుద్ది అది పాజిటివ్ నెగిటివ్. కానీ మనసు లోపల ఏంటంటే అంత అన్ని అంటే మనం మొత్తం చూసాము పాజిటివ్గానే ఉంది, కానీ పబ్లిక్ రివ్యూ ఇచ్చిన తర్వాత తెలుసుద్ది అది మనం పాజిటివ్ అని. చెప్పాల్సిన ఉద్దేశం అంటే ప్రెజెంట్ మర్క్యూరీ వక్రగతిలో ఉన్నాడు.
ఇది మీకు లాభం ఇవ్వడానికి చాలా మంచి టైం అయితే నడుస్తుంది. కానీ ఎప్పుడైతే మర్క్యూరీ రెట్రోగ్రేడ్ నుంచి బయటపడతాడో ఈ టైం లోపల మీకు అనుకూలంగా అయితే తీరుద్ది. అని ఇది ఒక విషయం ఏంటంటే భయం కూడా ఒక మాట చెప్పారు. అష్టమాధిపతి కూడా రాశిలో ఉండడం వల్ల తెలియని ఒక భయము, తెలియని కంగారు, ఎప్పుడు ఏం జరుగుద్దో అని ఒక ఆందోళన మిమ్మల్ని చాలా ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. అని దీనికి ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను, కారణం భయం అని చెప్పాను చూడండి. ఈ కారణం భయం శనిదేవుడు కూడా ఇవ్వగలుగుతాడు. బుధుడు శనికి సంబంధం కనుక జాతకంలో ఉన్నట్లయితే, లేకపోతే గోచరంలో ఉన్నట్లయితే విశేషంగా ఆ సమయం లోపల ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. ఎప్పుడు చూడండి, గోచరం లోపల బుధుడికి అలాగే శనిదేవుడికి కనుక సంబంధం నడుస్తున్నట్లయితే గోచరం లోపల ఆ పీరియడ్ లోపల ఆ టైం లోపల ముఖ్యమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. విశేషంగా డాక్యుమెంటరీ కావచ్చు, లీగల్ స్టాంప్స్ కావచ్చు, లీగల్ సంబంధించిన ఏ పనైనా కావచ్చు, అస్సలు తీసుకోవద్దు. ఒకవేళ మీరు కనుక తీసుకున్నట్లయితే ఆ పని చాలా పెండింగ్లో పోతుంది, చాలా పెండింగ్లో. నేను ఇంతవరకు దాదాపు చాలా కేసులు చూశాను. బుధుడికి శనికి గోచరం లోపల సంబంధం కలిగింది, దశాంతర దశలో కూడా సంబంధం వచ్చినప్పుడు కోర్టు కేసు, పోలీస్ కేసులు వేస్తుంది చూడండి. మనం ఛార్జ్షీట్ రాస్తుంటాము, కోర్టు కేసులు రాస్తుంటాము. ఇవన్నీ బుధుడికి శనికి సంబంధించిన విషయాల లోపలనే అది చాలా పెండింగ్లోనే వెళ్ళిపోయాయి. ఇంతవరకు ఆ కేసుకి సంబంధించిన ఎలాంటి రకమైన నిర్ణయాలు రాలేవు. ఎందుకలంటే బుధుడికి శనికి సంబంధం ఆ రకంగా ఉన్నట్లయితే అలాగే అవుతుంది, తొందరగా రిజల్ట్స్ అస్సలు రావే రావు. ఇది ఒక విషయం తెలుసుకోండి. గోచరం లోపల నడుస్తుంది కాబట్టి వృశ్చిక రాశి వారు ఏదైనా లీగల్ ఉన్నట్లయితే అది మీకు ఇంకా చాలా టైం కావాల్సినట్లయితే అది మీకోసం పాజిటివ్ ఉంటుంది. కానీ రిజల్ట్స్ తొందరగా కావాలనుకున్నట్లయితే మీరు లీగల్గా ఎలాంటి విషయాల లోపల వెళ్ళకండి, సెటిల్మెంట్ చేసుకుంటేనే బాగుండగలుగుతారు. తృతీయ స్థానంలో కనుక సెకండ్ హాఫ్లో కనుక చూసుకుంటే రవి ఉండబోతున్నాడు. దశమాధిపతి రవి సెకండ్ స్థానంలో ఉన్నాడు. సారీ చూడండి, ఇక్కడ దశమాధిపతి సెకండ్ స్థానంలో ఉండడం అంటే ఏంటంటే కాస్త ఆవభావం, కాస్త అహంకారం తగ్గిన వ్యక్తి ఎలా మాట్లాడతారు, ఆ రకమైన స్వభావం, ఆ రకమైన వ్యవహారం రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారి దగ్గర ఉండబోతుంది. అంటే అందరితో ప్రేమతో, అందరితో కలిసిమెలిసి, అందరితో కాస్త ఆప్యాయతం ఇంకా పెంచుకోబోతున్నారు. ఇది ప్లస్ మైనస్ అంటే మంచి విషయం కదండి. అందరితో కనుక మనం సరిగ్గా ఉన్నట్లయితేనే కదా మనతో అందరు బాగుండేది. మనం అందరితో ఎలా పడితే అలా ఉన్నట్లయితే అందరు మనతో కూడా అలాగే ఉంటారు, అది మనకు నచ్చదు. ఎందుకంటే మనం చేసింది బాగుంటుంది, ఇతరులు మనతో చేస్తే నచ్చదు. ఇది మనిషి స్వభావ లక్షణం. కానీ రాబోయే రోజులు అలా కాకుండా వృశ్చిక రాశి వారు కాస్త పాజిటివ్ చేయబోతున్నారు. మీ వాణి లోపల పరివర్తన కాబోతుంది. కాస్త మీరు మీ పట్ల ఎక్కువ పని చేయబోతున్నారు. దాన్ని మనం సెల్ఫ్ డెవలప్మెంట్ అంటుంటాము. సెల్ఫ్ డెవలప్మెంట్తో పాటు కాస్త సామాజిక క్షేత్రం గురించి ఆలోచించి మనం ఎలా మారితే మన డిమాండ్ పెరగగలుగుతుంది, ఈ రకమైన కన్సెప్ట్ మీరు మైండ్లో పెట్టుకొని కనుక పని చేసినట్లయితే మీ పట్ల మీకు తప్పకుండా చాలా వాల్యూ ఎక్కువ పెరుగుద్ది. మీకు తప్పకుండా వాల్యూ చాలా ఎక్కువగానే పెరుగుద్ది. కానీ ఒక్కరోజు చేస్తే ఏది అవ్వదండి, ఒక్కరోజు చేస్తే ఏది అవ్వదు, కానీ ఒక్కరోజు తప్పకుండా వస్తుంది.
కానీ ఒక రోజు తప్పకుండా వస్తుంది. డైలీ చేయండి, డైలీ చేయండి. మీరు ఏది చేస్తున్నారు డైలీ చేయండి. అందులోపల చేంజెస్ ఏం చేశారు గమనించండి. ఫస్ట్ డే చేశారు, సెకండ్ డే చేశారు, ఇందులో దీనిలో డెవలప్మెంట్ ఏదైనా అయిందో చూడండి. ఎందుకంటే బయట వాళ్ళు ఎప్పుడు మన గురించి వాళ్ళకి ఎప్పుడు నెగటివ్ కనబడుతుంటుంది. కానీ మన గురించి మనకేంటంటే నెగటివ్ కూడా తెలుసు, పాజిటివ్ కూడా తెలుసు. కాబట్టి మనం మన గురించి నెగటివ్ ఆటోమేటిక్గా బయట వాళ్ళు చెప్పేవాళ్ళు ఉంటారు, దాని గురించి పట్టించుకోకూడదు. మన గురించి మనం పాజిటివ్ ఇంకా వెతుక్కోవాలి, మనం ఇంకేం పాజిటివ్ చేయగలుగుతామని ఇది వెతుక్కుంది మీకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ సూర్యుడు ఎప్పుడైతే మళ్ళీ మకర రాశిలో వెళ్తాడో తృతీయ స్థానం లోపల, అప్పుడు మీకు జాబ్ లోపల ఒక మంచి ప్రమోషన్ యోగం కూడా కనబడుతుంది. దానికోసం చెప్తున్నా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే శుక్రుడు ద్వాదశాధిపతి తృతీయ స్థానంలో ఉండడం విదేశాలకు సంబంధించిన అంటే ఫారిన్ కంట్రీకి సంబంధించిన ఎవరైతే ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారో వాళ్ళ కోసం బాగుంటుంది. కానీ ఫారెన్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. జన్మస్థానం నుంచి దూరంగా ఎవరైతే వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. దాంపత్య జీవితం లోపల వృశ్చిక రాశి వారికి రాబోయే రోజులు అంత అనుకూలంగా ఉండదు. బిజినెస్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వృశ్చిక రాశి వారు వాళ్ళకంత అనుకూలంగా ఉండదు. ఎందుకు అలా అంటున్నారంటే ఈ సప్తమాధిపతి తృతీయ స్థానంలో వెళ్ళి పాపకర్తరి యోగంలో ఉన్నది. అని ఇంకొక విషయం, ఈ దేవగురు బృహస్పతి కూడా దీన్ని చూడడం వల్ల కాపాడతాడు. నేను కాపాడాలని అనట్లేదు, తప్పకుండా కాపాడాల్సిందే దేవగురు బృహస్పతి. కానీ మొత్తం కోల్పోయిన తర్వాత కాపాడడం ఉపయోగం ఏంటండి? మొత్తం కోల్పోయిన తర్వాత కాపాడే ఉపయోగం ఏంటి? కానీ ఈ గురువు మిమ్మల్ని కాపాడాలంటే మీరు ఒక పని చేయండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో మీ బిజినెస్ లోపల డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారో అది గురువుకి సంబంధించిన డెవలప్మెంట్స్ అయి ఉండాలి. అది జూపిటర్కి సంబంధించిన డెవలప్మెంట్స్ అయి ఉండండి. ఆ రకంగా జూపిటర్కి సంబంధించిన డెవలప్మెంట్ చేసినట్లయితే ఈ శుక్రుడు మీకు చాలా సపోర్ట్ చేస్తాడు. ఈ శుక్రుడు మీకు చాలా సపోర్ట్ చేస్తాడు. కాదు మీరు కేవలం శుక్రుడికి సంబంధించిన ఎనర్జీ పెంచుకొని మీరు డెవలప్మెంట్ అవ్వాలనుకున్నట్లయితే 100% ఈ జూపిటర్ మీకు ప్రాబ్లంలో ఇరికించేస్తాడు. 100% జూపిటర్ మిమ్మల్ని ప్రాబ్లంలో ఇరికించేస్తాడు. అండ్ ఇంకొక విషయం, చతుర్థ స్థానం లోపల సాటర్న్ ఉన్నాడు కాబట్టి ఇది ఇప్పుడు దీని ప్రభావం కూడా మనందరికీ తెలిసింది, చాలాసార్లు చెప్తుంటాను. అండ్ ఈసారి చతుర్థ స్థానం కాస్త యాక్టివేట్గా వేరేలా కాబోతుంది. ఎందుకంటే సాటర్న్ ఈసారి నక్షత్ర పరివర్తన చేసుకోబోతున్నాడు. 20 డిసెంబర్ రోజున శనిదేవ్ నక్షత్ర పరివర్తన కాబోతుంది. దీనికి సంబంధించిన వీడియో మనం రాబోయే రోజుల లోపల లైవ్ లోపల డిస్కస్ చేయబోతున్నాము. కానీ దానికన్నా ముందు ఏంటంటే ఈ సాటర్న్ ప్రభావం చూసుకుంటే రాహుతో సంబంధం ఉండబోతుంది. రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారు కాస్త తెలివి, ఆలోచన, కాస్త బుద్ధిని ఎక్కువగా ఉపయోగం చేయబోతున్నారు. అని డబ్బుకి సంబంధించిన విషయాల లోపల వృశ్చిక రాశి వారు కనుక గమనించినట్లయితే ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం ఎవరైతే చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నారో ఇన్సూరెన్స్ కావచ్చు, ఎలాంటి డబ్బైనా కావచ్చు, అది ఈ 15 రోజుల లోపల వచ్చే అవకాశం ఉందా అంటే 100% లోపల 30% వచ్చే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది. మిగతా 70% not possible అనుకోండి. అని దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో ఉన్నాడు. ఈ గురు సప్తమ స్థానంలో ఉండి అంటే సపోజ్ తెలుసుకోండి ధనాధిపతి అదే రకంగా పంచమాధిపతి సప్తమ స్థానంలో ఏదైనా సపోర్ట్ చేస్తలేడా అంటే మీరు మీ వైఫ్ మాట వినండి, మీ హస్బెండ్ మాట వినండి, మీ ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళ వాళ్ళ మాట వినండి, మీ కన్జ్యూమర్కి అంటే మీ కస్టమర్స్కి ఏం కావాలో చూడండి. ఆ రకంగా మీరు ఉన్నట్లయితే ఈ దేవగురు బృహస్పతి మిమ్మల్ని తప్పకుండా కాపాడి తీరుతాడు. భాగ్యస్థానంలో కుజుడు ఉన్నాడు, అంటే మీ రాశాధిపతి భాగ్యస్థానంలో కుజుడు నీచ రాశిలో ఉన్నాడు. కానీ వాటర్ ఎలిమెంట్లో ఉండడం వల్ల కాస్త బద్ధకాన్ని వదిలేయండి, భయాన్ని నుంచి బయట రండి. ఒక విషయం తెలుసుకోండి, ఒక చోటు మనం వెళ్ళాలంటే కాస్త దానికన్నా ముందు ఉండే చోటు లెవెల్స్ అన్ని భయంతో ఉంటాయి. ఆ లెవెల్ దాటిన తర్వాత వెళ్ళిన తర్వాత భయం ఉండదు, ఆనందం ఉంటుంది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైతే మనం అనుకున్న చేసి తీరుతామో అప్పుడు ఆనందం కలుగుద్ది, దానికన్నా ముందు ఏదైతే వచ్చుద్దో అది భయం కలుగుద్ది. కానీ ప్రెజెంట్ మీరు భయంలోనే ఒప్పుకుంటాను, దైవీ సహకారం తీసుకొని స్పిరిచువల్ కంటెంట్ని ఎక్కువ ఫాలో అవుతుండని బాగుంటారు. కేతు ఏకాదశ స్థానంలో కాబట్టి స్పిరిచువల్ని ఎక్కువ ఫాలో అవ్వండి. ఇప్పుడు ప్రెజెంట్ చూడండి, ఈ కేతు కుజుడు అదే రకంగా దేవగురు బృహస్పతి అందరు ఏంటంటే స్పిరిచువల్ కంటెంట్ని చాలా ఎక్కువ మిమ్మల్ని ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు స్పిరిచువల్ కనుక ఉన్నట్లయితే ఈ Vruschika Rasi వారికి ఇబ్బంది అయితే ఎక్కువ నాకు తెలిసినంత వరకు అయితే ఇబ్బంది లేదు. టైం మీరు అనుకున్నంత వరకు కాదు, మీరు అనుకున్నది కాస్త విచిత్రంగా అవుతుంటది. ఇక మిగతా ప్రభావం ఏదైతే ఉంటుందో అది మన జాతకం లోపల ఏదైనా దోషము, ఏదైనా దశ అంతర్దశ సరిగా లేకపోయినట్లయితే అలా కూడా జరుగుతుంటుంటాయి. ఇక పరిహారాలు మీరు ఏవైతే డైలీ చేస్తున్నారో అవే చేయండి. కేతుకు సంబంధించిన మంత్రం కనుక జపించుకున్నట్లయితే చాలా బాగుంటుంది తీరుద్ది. మీకు రావాల్సిన ఏదైనా ఉన్నట్లయితే కేతు మంత్రాన్ని జపించండి, మీకు రావాల్సిన తప్పకుండా వచ్చి తీరుద్ది. శ్రీమాత్రే నమః.